కష్టంతో చేయలేనిది ఇష్టంతో ఏదైనా చేయగలం, సాధించగలం అని అంటూ ఉంటారు. ఇది 100% రైట్. ఎలా అంటే మనం ఎంత కష్టమైనా సరే ఒక పనిని, ఒక చదువుని ఇష్టపడ్డామే అనుకోండి, అది ఏళ్ళ తరబడి అయినా సరే సాధించి తీరుతాం. ఎందుకంటే ఇష్టపడ్డాం కాబట్టి, మనసు పడ్డాం కాబట్టి. అదే ఇంత చిన్న పనైనా సరే నువ్వు ఇష్టపడలేదో, కష్టపడ్డావో, నేను ఇది చేయలేను అని నీకు మనసుకి ఒక్కసారి అనిపించిందో అసలు చేయలేము. ఎందుకంటే కష్టపడ్డాం కాబట్టి, దాన్ని చేయడానికి మనకి ఓపిక లేదు కాబట్టి. అదే ఇష్టానికి ఉన్న పవర్ ఏదైనా చేయగలదు. అందుకే అంటారేమో ఇష్టపడితే కొండనైనా పిండిగా మార్చొచ్చు అని. ఇంకొకటి చెప్తా, బలవంతంతో కూడా ఎవ్వరి చేత మనం ఏది చేయించలేము. ఆవుని చెరువు దాకా తీసుకువెళ్ళొచ్చు, కానీ దానికి దాహం వేయలేదే అనుకో.